మార్కుల కోసం ఒక ముప్పై పేజీల ఆన్సర్ సెట్ను తెల్ల పేపర్ను నల్లగా చేస్తే తొంభై తొమ్మిది మార్కులు, వంద మార్కులు వేసే సంస్కృత పండితులారా, లెక్చరర్లారా, మీరా సంస్కృతాన్ని రక్షించేది?
విన్నారు కదా కాసిం గారు ఏమంటున్నారు? ముప్పై తెల్ల పేజీలను నల్లగా మారిస్తే తొంభై తొమ్మిది మార్కులు వేస్తున్నారు సంస్కృత అధ్యాపకులు. ఇది ఎంతవరకు వాస్తవం? మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా కాసిం సార్? మీరు మాట్లాడుతున్నది ఇంటర్మీడియట్ బోర్డు యొక్క అత్యున్నతమైనటువంటి స్థాయిని దిగజార్చే విధంగా మీరు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇంటర్మీడియట్ బోర్డులో ఎగ్జామ్ వాల్యుయేషన్ అనేది చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది, చాలా నిరంకుశంగా జరుగుతుంది, చాలా నిక్కచ్చిగా కూడా జరుగుతుంది. కేవలం మార్కులు వేసేది అధ్యాపకుడు మాత్రమే కాదు, ఆ మార్కులు వేసిన తర్వాత దాన్ని పరీక్షించే వాళ్ళు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్, దాని తర్వాత ఏఈ అసిస్టెంట్ ఎగ్జామినర్, దాని తర్వాత సిఈ చీఫ్ ఎగ్జామినర్, ఈ విధంగా అనేక పర్యాయాలుగా ఆ పరీక్షా పత్రాలను పరిశీలిస్తూ ఉంటారు. అందులో ఏమాత్రం మిస్టేక్ జరిగింది అని తెలిసినా కూడా ఆ పేపర్ వాల్యుయేషన్ చేసిన వ్యక్తిని చాలా దారుణంగా మందలించే విభాగం కూడా అందులో ఉంటుంది. ఏవైనా తప్పులు జరిగితే దాని తర్వాత వాళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి, ఫైన్లు కూడా వేస్తారు. ఆ ఎక్స్ ఆ సబ్జెక్టును పరీక్షించినటువంటి మార్కులు వేసినటువంటి వ్యక్తిని మళ్ళోసారి ఎగ్జామినేషన్ బ్రాంచ్కి రాకుండా కూడా అతన్ని డిస్మిస్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇన్ని విషయాలు ఇంటర్మీడియట్ బోర్డు చాలా నిక్కచ్చిగా నిరంకుశంగా చేస్తూ ఉంటే అలాంటి బోర్డు యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడుతున్నారు. కేవలం సంస్కృత అధ్యాపకునికే తొంభై తొమ్మిది మార్కులు వేసే అవకాశం ఉంటే మిగతా సబ్జెక్టులకు కూడా తొంభై తొమ్మిది మార్కులు వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్లు ఇంటర్మీడియట్ బోర్డులోనే పనిచేస్తున్నాయి కాబట్టి మీరు మాట్లాడుతున్న మాట చాలా తప్పు. ఇది గనక మీరు నిరూపించుకోకపోతే I P C section four double nine and five double zero ప్రకారం డిఫమేషన్ అనగా పరువు నష్టం కింద మీరు దోషులుగా కోర్టు ముందు నిలబడాల్సి ఉంటుంది. ఇది Neo Brahma గళం, సత్యం కోసం శబ్దం, ధర్మం కోసం ధైర్యంగా ప్రశ్నిస్తున్నాను. ప్రొఫెసర్ కాసిం గారు వీడియో ముఖంగా వచ్చి సంస్కృత అధ్యాపకులకు, సంస్కృత భాషకు, ఇంటర్మీడియట్ బోర్డుకు, అలాగే ప్రభుత్వానికి క్షమాపణ చెప్పేంత వరకు Neo Brahma అభియానం ఆగదు. జయతు సంస్కృతం, జయతు భారతం.